దేవుడు దయతో మీ అందరి చల్లని దీవెనలతో మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే మొట్టమొదటి సంతకం మనం పెట్టబోయేది మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థ మళ్ళీ పునరుద్ధరించడమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
మైక్ ఇంకెక్కడన్నా?
మాది దర్శి. మేము ప్రతి నెల ఉదయాన్నే వాలంటీర్లు వచ్చి తలుపు తట్టి మూడు వేలు పెన్షన్ మా చేతులలో పెట్టిపోతుంటే ఈ నెలలో మమ్మల్ని మూడు చోట్లకు తిప్పారు. సచివాలయానికి వెళ్ళాము, ఇక్కడ కాదన్నారు. నాకు చదువు రాదు. ఇంకొక చోటకి వెళ్ళాను, అక్కడ కాదన్నారు. మోకాలు నొప్పికి ఎన్ని చోట్ల తిరిగాను, ఎన్ని కష్టాలు పడ్డాను. లాస్ట్లో ఒక చోట ఇస్తున్నారు పంచాయతీ ఆఫీసులో అంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాము. ఎన్ని ఇబ్బందులు పెడుతున్నాడో ఈ చంద్రబాబు నాయుడు మమ్మల్ని. మంచికైతే కాదు. మాకు వాలంటీర్లు వాలంటీర్లు కావాలి, వాలంటీర్ల వ్యవస్థ కావాలి. మాకు మోకాలు నొప్పికి వెళ్ళలేక చూడటానికి మనుషులం బాగున్నాం, మోకాలు నొప్పి నడవలేము. కానీ మాకు ఈ ప్రభుత్వంలో ఎంతో మంచి జరుగుతుంటే ఆ మంచిని తీసేస్తున్నాడు. మంచికి కాదు ఆయనకి, ఆయన మట్టి కొట్టుకొని పోతాడా చంద్రబాబు నాయుడు. ఆయన బతకడు ఎక్కువ రోజులు కూడా, మామ పోయినట్టు ఆయన పోతాడు. మాకైతే వాలంటీర్లు కావాలి, వాలంటీర్లు కావాలి మాకు. మేము మాకు శివప్రసాద్ రెడ్డి గారికి మేము వాళ్ళు బూచేపల్లి వెంకాయమ్మ గారు, శివప్రసాద్ రెడ్డి గడప గడపకి ఎట్లా తిరిగారంటే వాళ్ళు వచ్చి మాకు ఎంత మా ఇళ్లలో మేము వండుకుంటున్నామా లేదా, తింటున్నామా లేదా వాళ్ళు అడిగి కనుక్కున్నారు మమ్మల్ని. మా అమ్మకి ఓటు ఇంటికి ఇంటికి మాకు రేషన్ పంపిస్తున్నారు, ఇంటింటికి రేషన్ పంపిస్తున్నారు, గడప గడపకి పథకాలు వస్తున్నాయి. కరోనాలో జన్ మాకు జగన్మోహన్ రెడ్డి గారు మాసులతో సహా ఇంటికి గడప గడపకు పంపించారు. రేషన్ ఉన్న ప్రతి ఇంటికి పథకాలు అందినాయి, ప్రతి ఇంటికి పంపించారు ఆయన. ప్రతి ఇంటికి మేము ఆయన పథకాలు వచ్చున్నాయి మాకు. మాకు ఆ వ్యవస్థ కావాలి. ఎవరి వాలంటీర్ వ్యవస్థ మటుకు తీసేస్తే ఒప్పుకోము మేము. వాలంటీర్లు కావాలి మాకు, వాలంటీర్లు కావాలి, వాలంటీర్లు ఉండాలి మాకు. అందుకని మేము జగన్మోహన్ రెడ్డి గారిని, నా బిడ్డ కన్న బిడ్డ కూడు పెట్టడం లేదు, కన్న కొడుకు కూడు పెట్టకపోతే ఆయన ఇచ్చే మూడు వేల రూపాయలతో మేము బతుకుతున్నాము. మాకు అన్యాయం చేయొద్దని మేము అడుగుతున్నాము, మాకు న్యాయం చేయమని మేము అడుగుతున్నాము. అంతే. జగన్మోహన్ రెడ్డి గారికి మా నమస్కారం. నాకు చదువు లేదు, నాకు మాట్లాడటం రాదు, నాకు చదువు లేదు, మీరు అర్థం చేసుకో.
చాలా బాగా మాట్లాడావు అక్క.
వచ్చింది, అక్కడి నుంచి వస్తుంది. గత చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి ఉండగా నేను పెన్షన్కు వెళ్తే తెల్లవారుజామున నాలుగింటికి వెళ్ళేవాడిని.
పంచాయతీ ఆఫీస్కు. అది గొంతులో ఉంది. నాకన్నా ముందు నలుగురు ఉండేవాళ్ళు. అక్కడ పది కుర్చీలు ఉండేవి. ఒక కుర్చీలో నేను కూర్చున్న తర్వాత వచ్చే వాళ్ళకు కుర్చీలు ఉండవు. అప్పుడు దోమలు మరీ కుడతా ఉంటే నేను బయటికి పోతే నాకు కుర్చీ పోద్దేమోనని నేను అటు వెళ్ళిపోయేవాడిని కాదు. ఒక కండవ తీసుకుపోయి ఆ దోమలంతా చేసి కొట్టుకుంటుండేవాడిని. ఎనిమిది గంటలకు వచ్చేవాళ్ళు. వచ్చే వరకు అది యాప్ కొంత పని చేయకపోతే తొమ్మిది అయ్యేది. ఈ తొమ్మిది అయ్యే లోపల దాదాపు వంద, రెండు వందల మంది, మూడు వందల మంది కూడా వచ్చి ఆ పుస్తకాలు పెట్టేవాళ్ళు. ఆ తర్వాత వచ్చే వాళ్ళకు మీరు రాండి, మీరు సాయంత్రం అయితే రేపు రమ్మనేవాళ్ళు. అట్లా ఏడు రోజుల దాకా పింఛన్ ఇస్తుండేవాళ్ళు. నేను ఎంతో బాధపడి ఈ బాధ ఎప్పుడు పోద్దా అని అనుకుంటుండేవాడిని. ఇట్టలేకే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. నేను టీవీ చూసుకుంటూ కూర్చుంటుండేవాడిని, సాక్షి టీవీ. జగన్మోహన్ రెడ్డి గారు అంతకు ముందు అన్నీ వస్తూ ఉంటాయి ముందు రోజు. అప్పుడు వాలంటీర్లు శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, తాత రమ్మనేవాడు. నేను వచ్చిన తర్వాత ఏలు ముద్ర వేసుకొని నాకు పింఛను ఇచ్చిపోయేవాడు. అక్కడికి ఇక్కడికి తేడా చూస్తే ఓ ఎన్నో యోజనాల తేడా కనపడేది నాకు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలు ఒకప్పుడు నెహ్రూ గారి ప్రభుత్వంలో మేధావులు ఉండేవాళ్ళు ఇద్దరు నలుగురు, భూషేపల్లి భూపేష్ గుప్తా, డాంగే, చంద్రరాజరావు. వీళ్ళు వీళ్ళు ప్రతిపక్షంలో ఏం అడిగేవాళ్ళంటే మాకు పది సంక్షేమ పథకాలు అడిగేవాళ్ళు, పది పన్నెండు అడిగేవాళ్ళు. ఆయన ఒకటి రెండు నెహ్రూ గారు చెప్పేవాడు, చేసేవాడు. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి సొంతంగా వంద వంద సంక్షేమ పథకాల్లో తొంభై ఎనిమిది చేశాడు. ఎవరు చెప్పారు? వాళ్ళు నలుగురు కలిసి చేసేవాళ్ళు, ఇది అడుగుదాము ఇది అడుగుదామని. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా ఆ బంగారపు మెదడులో నుంచి వచ్చిన మేధావి, బంగారపు మెదరే, ఆ మెదడు నుంచి వచ్చిన ఆలోచన, ఆ ఆలోచన అమలు జరిగిందంటే అట్టడుగు నుండే వాళ్ళు ఇప్పుడు ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లోనే మేము బాగా బ్రతుకుతున్నాము అని చెప్తున్నారు. నాకు కూడా సంతోషంగా ఉంది. నాకు పింఛను వస్తుంది, మా అమ్మాయికి ఇల్లు వచ్చింది, మా ఆడవాళ్లకు పద్దెనిమిది వేల ఐదు వందలు వచ్చింది. ఇటువంటి మేధావి గారు మాకు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండడం మా అదృష్టం. కానీ రావణాసురుడు, హిరణ్యకశిపుడు ఇద్దరు కలిసి మా తాతలను చంపేశారు. వీళ్ళిద్దరికీ ఈ ప్రజా కోర్టు రేపు మే పదమూడున అమలు శిక్ష వేసి మే నాలుగున శిక్ష అమలు జరుపుద్ది. ఖచ్చితంగా అమలు జరగాల్సిందే.
మీ మాట మీ మాట నిజమవుతుంది అన్న. పెద్ద ఆయన, మీరు బాగా మాట్లాడారు.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నెలకు నాలుగు వందల కోట్ల రూపాయలు కూడా కాని పరిస్థితి నుంచి ఈరోజు పెన్షన్లకు సంబంధించి నెలకు రెండు వేల కోట్ల రూపాయలు కేవలం పెన్షన్ల కోసం మాత్రమే ఇస్తా ఉన్న పరిస్థితి. సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్ల రూపకంలో ఇస్తా ఉన్న పరిస్థితి. ఈ ఐ ఈ యాభై యాభై ఎనిమిది నెలలుగా మీ బిడ్డ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏప్రిల్ కూడా కలుపుకుంటే ఏకంగా తొంభై వేల కోట్ల రూపాయలు ఈ పెన్షన్ రూపకంలో అవ్వా తాతల ముఖంలో చిరునవ్వులు చూసేదానికోసం చేతిలో పెట్టినట్టు అయ్యింది. నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాను అంటే, ఒకసారి గమనిస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఇచ్చేది సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇస్తా ఉన్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అయితే, దాని తర్వాత నువ్వు మీరు గమనిస్తే బీహార్లో చూస్తే నాలుగు వేల మూడు వందల కోట్లు, ఉత్తరప్రదేశ్లో చూస్తే పెన్షన్ల కోసం ఇచ్చేది ఐదు వేల నూట అరవై కోట్లు, కర్ణాటకలో చూస్తే నాలుగు వేల ఏడు వందల కోట్లు, పక్కన తెలంగాణలో చూసినా కూడా ఎనిమిది వేల నూట ఎనభై కోట్ల రూపాయలు. అంతే. ఒక ఆంధ్ర రాష్ట్రం మాత్రం చూస్తే పెన్షన్ల కోసం ఇస్తా ఉన్న డబ్బు ఏకంగా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు కేవలం దీనికోసం ఇస్తా ఉన్నా. ఈ విషయాలన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నాను అంటే, రేపొద్దున మోసం చేసేందుకు నాలుగు వేలు అంటారు, ఐదు వేలు అంటారు, ఆరు వేలు అంటారు. ఇంకా అవసరమైతే మోసం చేయడానికి ఎలాగూ చేసేది లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి ఎనిమిది వేలు కూడా అంటారు.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.